హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడో ఉచిత గ్యాస్ సిలిండర్ 920 రూపాయలకు సంబంధించి డబ్బులు పడని వారికి ప్రజెంట్ పడుతున్నాయి. ఎవరెవరికి పడతాయి, అలాగే రెండో ఉచిత సిలిండర్ డబ్బులు పడని వారికి మళ్ళీ పడతాయా పడవా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో మూడో సిలిండరు బుక్ చేసుకున్న డబ్బులు పడలేదని చాలామంది చెబుతున్నారు. ఈ సమస్యపై ఏపీ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మీరు మూడో గ్యాస్ సిలిండరు బుక్ చేసుకున్న వెంటనే 48 గంటల్లో 920 రూపాయలు సబ్సిడీ డబ్బులు జమ అవుతాయని ప్రకటించింది. అయితే కొంతమందికి రెండో సిలిండర్ డబ్బులు కూడా రాలేదు. అందుకే ప్రభుత్వం రెండు మరియు మూడో సిలిండర్ల డబ్బులు కలిపి ఒకేసారి జమ చేసే అవకాశం కల్పించింది. ఈ పథకం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఎటువంటి భారము లేకుండా ప్రతి 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొదటి విడతలో ఒక సిలిండరు, రెండో విడతలో ఏప్రిల్ నుంచి జూలై మధ్య రెండో సిలిండరు, ఇప్పుడు ఆగస్ట్ నుంచి నవంబర్ 30 వరకు మూడో సిలిండరు బుక్ చేసుకోవచ్చు. అయితే ఎందుకు డబ్బులు రాలేదో అనేక కారణాలు ఉన్నాయి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లేకపోవడం, ఈకేవీసీ చేయకపోవడం, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేయకపోవడం వంటి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు రాకపోవచ్చు. అలాగే ఒక సంవత్సరంలో 300 యూనిట్ల కరెంటు బిల్ కంటే ఎక్కువ రావడం, 13 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగి ఉండడం, 4 చక్రాల వాహనం కలిగి ఉండడం వంటి అర్హత సమస్యలు కూడా కారణం కావచ్చు. అయినా మీరు అర్హులే అయితే డబ్బులు తప్పకుండా వస్తాయి. డబ్బులు రాలేదని అనిపిస్తే మీరు ఏం చెయ్యాలంటే 1967కి ఫోన్ చేయండి. గ్యాస్ ఆఫీసు, బ్యాంకు, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదా మనమిత్ర వాట్సాప్ ద్వారా వివరాలు తెలుసుకోండి. ప్రభుత్వం ఇప్పటికే కార్పొరేషన్ల వారీగా డబ్బులు జమ చేసే విధానం మొదలుపెట్టింది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వారి కార్పొరేషన్ల ద్వారా, జనరల్ కేటగిరీ వారీగా వారి కార్పొరేషన్ల ద్వారా డబ్బులు పడతాయి. రాష్ట్రంలో దాదాపు 1 కోటి కనెక్షన్లు ఉండగా తొలి విడతలో 99 లక్షల మంది, రెండో విడతలో 97 లక్షల మంది సిలిండరు బుక్ చేసుకున్నారు. ఇప్పుడు మూడో విడత కొనసాగుతుంది కాబట్టి మీకు అర్హత ఉంటే డబ్బులు తప్పకుండా వస్తాయి. ఈ సెప్టెంబర్ 30 తేదీ వచ్చేలోపు మూడవ సిలిండరు బుక్ చేసుకున్న ఇంకా డబ్బులు పడని వారికి ఖచ్చితంగా పడతాయి. అలాగే రెండో సిలిండర్కు సంబంధించి అర్హత ఉంటే ఆ డబ్బులు కూడా కలిపి జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే అన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే డబ్బులు ఒక అకౌంట్లో పడి ఉండొచ్చు. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిపి సబ్సిడీ కింద మొత్తం 920 రూపాయలు మీ ఖాతాలో జమ చేస్తున్నాయి. కాబట్టి నవంబర్ లోపు తప్పనిసరిగా మూడో సిలిండరు బుక్ చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.